హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నాను. అలాగే మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు వచ్చి చాలా మంచి పుణ్యక్షేత్రం వ్లాగ్ అన్నమాట. ఎందుకంటే నేను గుంతకల్ డోన్ వెళ్ళానని ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా. ఇప్పుడైతే మేము శుక్రవారం రోజు అయితే అమావాస్య ఉందనేసి అని మేము మోస్ట్లీ గురువారమే అమావాస్య మార్నింగ్ వరకు ఉందని మేము గుంతకల్ గుంతకల్కి వెళ్ళి గుంతకల్ నుంచి kasapuram అయితే వెళ్ళాము. చాలా మందికి తెలిసిండొచ్చు ఈ kasapuram Guntakal మండలం అనేసి అని, అనంతపూర్ డిస్టిక్ గుంతకల్ మండలం kasapuram అని మేమైతే అక్కడికైతే వెళ్ళామన్నమాట. చాలా విశిష్టమైన పుణ్యక్షేత్రం అది. ఎటువంటి గాలి ఇది అంతా ఉన్నా కూడా చాలా బాగా క్లియర్ అవుతుంది అయితే అయితే నేను నమ్మాను. ఎందుకంటే నేను కళ్ళారా చూశాను కాబట్టి నేనైతే నమ్మాను అనమాట. ఇంకా మీలాంటి వాళ్ళకి ఏదన్నా ఇలా ప్రాబ్లమ్స్ ఉన్నా ఎక్కడి నుంచో వస్తారనమాట ఆ టెంపుల్కి అయితే. ఇంకా ఇప్పుడు మేమైతే వన్ అవర్ పట్టింది డోన్ నుంచి గుంతకల్కి అయితే మాకు ట్రైన్ ఉన్నిందనమాట. ఆఫ్టర్నూన్ త్రీకి ఏమో మేము ఇంకా ఆ ట్రైన్కి అయితే బయలుదేరేసాము. ఇంక వన్ అవర్ అయితే వన్ అవర్ అయితే పట్టింది. ఇంకా వన్ అవర్ గుంతకల్ స్టేషన్ నుంచి మేము ఇక్కడికైతే వెళ్ళాము. ఆ డోన్ నుంచి గుంతకల్కి అయితే వెళ్ళాము. ఇంకా అక్కడ నుంచి ఫైవ్ కిలోమీటర్స్ అనమాట గుంతకల్ స్టేషన్ నుంచి kasapuramకి. ఇంకా మేము ఆటోలో వెళ్ళామన్నమాట గుంతకల్ స్టేషన్ నుంచి. ఇంకా అక్కడైతే చాలా బాగుంది. ఇది గుంతకల్ స్టేషన్ అనమాట. చూడండి, చాలా పెద్ద జంక్షన్ గుంతకల్ జంక్షన్. ఇంకా మేమైతే అక్కడ స్నానం చేద్దామని అనుకున్నాము, బట్ మాకైతే కుదరలేదు. గురువారం మా శుక్రవారం మార్నింగే అమావాస్య అయితే అయిపోయిందంట. మోస్ట్లీ గురువారం నైటే నిద్ర చేయాలా అనేసి అన్నారు. మేము ఇంకా శుక్రవారం కూడా ఉంది అనేసి అని వెళ్ళాము, కానీ అమావాస్య అయిపోయింది అనేసి అని చెప్పారనమాట అక్కడ. ఇంకా మేము దర్శనం చేసుకొని అయితే మళ్ళీ రిటర్న్ అయితే వచ్చేసాము. అక్కడ చూడండి, ఈ దేవుడిని అయితే చాలామంది బాగా నిష్టంగా బాగా మొక్కుతారనమాట. ఇంకా మీలాంటి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వెళ్ళి దర్శనం చేసుకోండి. నేనైతే పెళ్ళి కాకముందు అయితే వెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు పెళ్ళి అయిన తర్వాత వెళ్ళడం ఇదే ఫస్ట్ అనమాట. టెన్ ఇయర్స్ తర్వాత అయితే నేను ఇక్కడికైతే వచ్చాను. చూడండి ఎలా ఉందో అప్పుడు, ఇప్పుడు కూడా అలానే ఉంది. కానీ రూమ్స్ అయితే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ అలా ఉన్నాయి. మేమైతే రూమ్ తీసుకోలేదు, అడిగామన్నమాట. ఇంకా ఇక్కడ ఫ్రీ కౌంటర్ అయితే ఉందన్నమాట బ్యాగ్స్ పెట్టుకోవడానికి. అందువల్ల మేమైతే అక్కడ ఫ్రీ కౌంటర్లో బ్యాగ్స్ అయితే పెట్టేశాము. ఇంకా పెట్టేసి ఇంకా మొహం కాళ్ళు కడుక్కునేసి ఇంకా కొబ్బరికాయలు, తులసాకు, ఇంకా తమలపాకుల మాల అవన్నీ తీసుకొని అయితే వెళ్ళాము. ఎందుకంటే ఇంకా ఆయనకి శ్రేష్టం కదా, అందువల్ల అవే తీసుకున్నాము. కానీ ఇంకొక చిన్న ఏమంటే వీడియో అయితే లోపల ఫోన్స్ ఎటువంటి అలో లేదనమాట. అందుకనే నేను లోపల వీడియో తీసేదానికైతే నాకు కుదరలేదు. చూడండి లోపల ఎంట్రన్స్ వెళ్తూ ఉంటే అలా ఉంటుందన్నమాట.
ఇంకా నేను ఫోన్ బయట పెట్టేసి అయితే వెళ్ళాను. చాలా బాగుంది. దర్శనం చేసుకొని అయితే ఒక హాఫ్ అన్ అవర్ అయితే దర్శనం చేసుకొని బయట వచ్చేసాము. కానీ మేము ఇంకా లోపల ఒక వన్ అవర్ దాకా అలాగే ఉండేసి ఇంకా బయట వచ్చి చూడండి, మనకైతే షాప్స్ ఇవన్నీ ఇక్కడే ఉంటాయి. ఇంకా కొంతమంది బండికి కట్టుకోవడానికి టూ ఏ ఇంకా టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ కట్టుకోవడానికి ఆయనకి ఆయన ఆంజనేయ స్వామికి సంబంధించిన కలర్ ఆరెంజ్ కలర్కి అవన్నీ వెహికల్స్ కట్టుకోవడానికి జెండాలు, ఫ్లాగ్స్, ఫొటోసు అన్నీ ఉంటాయన్నమాట. మీ నేనైతే అక్కడి నుంచే తెచ్చుకున్నాను బండి కట్టుకోవడానికి, ఇంకా మా పిల్లలకి చేతికి కట్టేయడానికి ఫొటోస్ ఇంటి దగ్గర బయట గుమ్మం దగ్గర తగిలించుకుంటారు కదా, ఇంకా అలాంటివి అయితే చిన్నవి తెచ్చుకున్నాను అనమాట. ఇంకా వాటర్స్ కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు, వాటర్ కూడా అక్కడ దొరుకుతుంది. మామూలు లీటర్కి ఫైవ్ రూపీస్కి అలా పట్టుకోవచ్చు. ఇంకా వాటర్ బాటిల్స్, స్నాక్స్, తిండి, టిఫిన్, భోజనం అన్నీ ఉంటాయి. ఇంకా అక్కడ ఫ్రీ భోజనం కూడా పెడతారు. కానీ టైమింగ్స్ అయితే మాకు తెలీదు. మేము వెళ్ళి వచ్చే లోపల ఈవినింగ్ అయిపోయింది, అందువల్ల అక్కడైతే క్లోజ్ అయిందనమాట. ఇంకా బయటే మేము టిఫ హోటల్లోనే మేము తినేసాము. చూడండి, అక్కడే బయటే పడుకోవచ్చు అనమాట. నాకు తెలిసి రూమ్స్ అనేది అవసరం లేదు, ఎందుకంటే అక్కడ చేపలు అదే అమ్ముతా అన్నారు, అక్కడే వేసుకొని బయట పడుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూడండి లడ్లు కౌంటర్ అనమాట. ఇక్కడ వచ్చేసి ఒక లడ్డు పదహైదు రూపాయలు, పులిహోర పదహైదు రూపాయలు, ఇంకా సింధూరం ఉంటుంది కదా, సింధూరం ఫైవ్ రూపీస్, ఇంకా కలకండ చక్కెర ఫైవ్ రూపీస్ అనమాట. అవన్నీ ప్రసాదాల మూడు రకాలైతే దొరుకుతుంది అక్కడ. నేనైతే ఇంకా ప్రసాదం అయితే తీసుకున్నాను. ఇంకా మా పిన్ని వాళ్ళకు నాకు ప్రసాదం ఎన్ని కావాలో అన్ని తీసుకున్నాను అనమాట. ఇంకా మా పిల్లలకి ఇంకా ఈవినింగ్ స్నాక్స్ కూడా పాలు ఏం లేవు, అందువల్ల పులిహోర అయితే తీసుకున్నాను నేను ఇప్పుడు తినిపించడానికి అనేసి అని. పులిహోర అయితే చాలా బాగుంది. నేనైతే అక్కడ అడిగాను అనమాట, అదే రైస్తో చేశారు కదా అని. లేదు మేడం, నైట్ నైన్ వరకు అయితే తినొచ్చు, మేము అలా ఏమి అమ్మము అనేసి అని చెప్పినారు. కానీ టేస్ట్ సూపర్ ఉన్నింది అనమాట. పులిహోర కానీ లడ్డు కానీ ఫ్రెష్గానే అమ్ముతా అన్నారు. ఇంకా మేము అప్పుడు పులిహోర తినేసి ఇంకా అక్కడ అక్కడే ఉండిపోయామన్నమాట. ఇంకా అక్కడ నుంచి మేము ఏమైనా తీసుకుందాం ఫొటోస్ అవి అని చెప్పాను కదా, ఇంకా అవైతే తీసుకోవడానికైతే అలా చిన్న షాపింగ్ అయితే చేసామన్నమాట. ఇంకా అక్కడ నుంచి మా పిల్లలకైతే ఇడ్లీ తినిపించుకునే తిందామనేసి అని ఇంకా అలాగే ఏమేమి కావాలో అవన్నీ తీసుకొని ఇంకా ఇడ్లీ అయితే తింటున్నాము. ఇంకా మా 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 పిల్లల కోసం ట్రైన్లో ఏమన్నా ఆకలి అంటారని రసం పెట్టుకొని అన్నం అయితే తెచ్చుకున్నాం అనమాట. ఇంకా మా పిల్లలు ట్రైన్లో పడుకునేసినారు, తినలేదు. ఇంకా అందువల్ల మేము అది ఇది అంతా అడ్జస్ట్ చేసుకొని తినేసామన్నమాట హోటల్ దగ్గర కూర్చొని. ఇంకా మీకైతే ఫుడ్ విషయంలో కానీ వాటర్ విషయంలో కానీ ఏది అయితే మీకు ఇబ్బంది అయితే ఉండదు. ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ అయితే.